హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. ఈరోజైతే మీకు మార్నింగ్ రొటీన్ ఎక్కువగా కనపడదు, కానీ రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి ముందు రోజు నా Preparations ఎలా ఉన్నాయి, నా హడావుడి, నా కంగారు ఎలా ఉన్నదన్నది ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారండి. ఇదిగోండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ వేద్దామనేసి మార్నింగ్ లేవంగానే ఇడ్లీలు ఆ పాత్రలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈరోజైతే నేను కూర అయితే చిక్కుడుకాయలు వండుతున్నానండి. నిన్న ఈవినింగ్ నేను చిక్కుడుకాయలు ఒలుచుకుని ఉంచుకున్నాను కదా, సో అవే అయితే నేను వాటర్లో నానబెట్టి ఉంచాను అనమాట. ఈ లోపల నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక స్టవ్ పైన అయితే అన్నం పెట్టానండి, మరొక స్టవ్ పైన ఏమో పిల్లల స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా మార్నింగ్ రొటీన్ ఎక్కువగా షూట్ చేయలేదని చెప్పాను కదండి. ఇంకోండి, పిల్లలకి స్నానాలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నా వంట పని కూడా కరెక్ట్గా 7:30 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వీడియో షూటింగ్ లేదు కాబట్టి త్వర త్వరగా పని అయితే కంప్లీట్ అయిపోయింది. అదే వీడియో షూటింగ్ చేస్తూ చేశానంటే ఇంకొక అరగంట గంట లేట్ అవుతుంది అనమాట. సో ఇంకా పెద్దగా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ షూట్ చేయలేదు కాబట్టి కరెక్ట్గా 7:20 కల్లా నాకు వంట పని అయితే పూర్తయిపోయిందండి. అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసాను, కూర వండేసాను, అన్నం వండేసాను. ఇంకా 7:30 కల్లా నేను పిల్లలిద్దరు కూర్చుని మా హస్బెండ్ అందరము కూర్చుని అయితే టిఫిన్ చేసేసాము. తర్వాత పిల్లలకి ఇద్దరికి జల్ల వేసేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసానండి. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఎడిటింగ్ చేసుకున్నానండి. నా ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి 1:30 అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇల్లేమీ క్లీన్ చేయలేదండి. ఇంకా ఇది మార్నింగు అంటే ఇల్లు మొత్తం నీట్గానే ఉంది, నైట్ క్లీన్ చేసుకోవడము. మార్నింగ్ ఏమైందంటే పిల్లలకి అన్నం వడ్డించేటప్పుడు బాక్సుల్లో పెట్టేటప్పుడు మా ఆయన్ని పెట్టమన్నాను అనమాట. నేను మనుకి జడ వేస్తున్నానని ఆయన అన్నం మెతుకులు కింద పంపేశానండి. ఇంకా అందుకనేసి వంటగది ఇలా అన్నం మెతుకులు కింద కింద అలా ఉందనమాట. ఇంకా నేనైతే ఈ రూము హాలు అయితే ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇవి క్లీన్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే తలస్నానం చేయడానికి వెళ్ళాను. ఈరోజు నేను దేవుడికి సంబంధించి చాలా పనులు చేస్తాను కదా, అందుకని తలస్నానం చేసేసా.
టైం అయితే 2:30 అయ్యిందండి. నేను జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. షానునైతే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంట్లో అన్ని పనులు అయిపోయినాయి కానీ గిన్నెలు తోమలేదు, గిన్నెలు తోముకోవాలి. యాక్చువల్లీ రోజు నేను బట్టలు మరి నీట్గా సర్దుకుందాం అనుకున్నాను, కానీ ఇంక ఇది అయ్యేలాగా లేదు. రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా పూజకు సంబంధించినవి కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇంకా పనులు చేసుకుందాం అనేసి ఇంకా నేను ఈ అలమార అయితే సర్దలేదు. ఈరోజు నేను బుర్ర పెట్టి చేయాల్సినవి చాలా పనులు ఉన్నాయండి. అవన్నీ షాను స్కూల్ నుంచి తీసుకొచ్చాక చేస్తాను.
షానుని స్కూల్ నుంచి తీసుకురావడానికి ముందు ఫస్ట్ అయితే 1 కేజీ బియ్యం తీసుకుని మిల్లు దగ్గర ఇచ్చేసి వచ్చేసానండి. అటు నుంచి అంటే నేను షానుని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాను. షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చాక డైరెక్ట్గా ఇంటికి రాకుండా ఐబ్రోస్ చేయించుకుందామనేసి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళానండి. అక్కడ ఐబ్రోస్ చేయించుకునేసరికి టైం అయితే 3-5 అలా అయ్యిందనమాట. మళ్ళీ పైకెక్కి డోర్ ఓపెన్ చేసి బ్యాగ్ పెట్టి మళ్ళీ వెంటనే దిగి మను దగ్గరికి ఏం వెళ్తాంలే అనేసి డైరెక్ట్ ఆ బ్యూటీ పార్లర్ నుంచి మను స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోయింది. నేను వెళ్ళేసరికి 3:10 అయ్యిందండి. వాళ్ళేమో 3:30 వరకు పిల్లల్ని బయటికి పంపించలేదు. ఒక 20 మినిట్స్ అక్కడ అటు ఇటు అలా తిరుగుతూనే ఉన్నాను. ఆ తర్వాత మనుని తీసుకుని షానుని మనుని ఇద్దరిని తీసుకుని అయితే నేను ఇంటికి వచ్చేసరికి పావు తక్కువ 4 అయితే అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే ఆడుకుంటున్నారండి. నేనైతే మాత్రము గిన్నెలు మార్నింగ్ నుంచి క్లీన్ చేయలేదని చెప్పాను కదా, సో ఆ గిన్నెలను అయితే త్వర త్వరగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా గిన్నెలు తోముకుంటూ ఉండగానే మా తోడుకోళ్ళు అయితే ఫోన్ చేశారన్నమాట. తనతో మాట్లాడితే గిన్నెలు తోమేశాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి కొంచెం త్వరగా రమ్మంటే వచ్చేసారు.
ఈ రోజైతే నేను చాలా పనులు అయితే చేయాలి అనుకున్నానండి, కానీ అసలు ఏ పని చేయలేదు. ఈరోజు పనులే అవ్వలేదు, ఎడిటింగ్ ఎక్కువ టైం పట్టేసింది అనమాట. అయితే ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నామండి. ఇందాక షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు నేను మిల్లు దగ్గర బియ్యం ఇచ్చాను. కుడుములకి బియ్యం రవ్వ కింద పట్టించాలి కదా, అక్కడ మిల్లు దగ్గర ఇచ్చాను, అది తీసుకుని రావాలి. నెక్స్ట్ ఏమో రేపు పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే లిస్ట్ రాసుకున్నానండి. అయితే నేను బయటికి వెళ్తున్నాను. దాంతోపాటు దేవుడికి పూజ దగ్గర ఐటమ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. రేపు పూజ కాబట్టి ముందు రోజు హడావిడంతా ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు మేమైతే ఫస్ట్ మోండా మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఓకే, చెప్తా.
మేము సికింద్రాబాద్లోని మోండా మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడికి వచ్చాము. నేను మోండా మార్కెట్ అంటే అది చాలామంది మండే అనుకుని వై పెట్టలేదు అక్క అని అడుగుతారండి. ఇది మండే కాదండి, మోండా మార్కెట్ సికింద్రాబాద్లో ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. అంటే ఇది మనకి రైతు బజార్ టైప్ ఏమోనండి. ఇక్కడ చాలా షాపులు ఉంటాయన్నమాట. అంటే కిరాణా షాప్స్ ఉంటాయి, క్లాతింగ్ షాప్స్ ఉంటాయి, అంటే బట్టల షాపులు ఉంటాయి, తర్వాత కూరగాయలు అమ్ముతారు, ఫ్రూట్స్ అమ్ముతారు, ఇలా అన్ని రకాల సామాన్లు పూజ సామాగ్రికి సంబంధించినవన్నీ అమ్ముతారు అనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం టైం కదండి, అసలు మోండా మార్కెట్ ఖాళీనే లేదండి, చాలా రష్గా ఉంది. పిల్లల్ని వదిలితే మారిపోతారేమో అన్నట్టుగా ఉందనమాట. అలాగే ఇప్పుడు సీజన్ కదండి, అంటే ఇప్పుడు శ్రావణ మాసం ఒకటి, దట్టు అందరూ ఈ శ్రావణ మాసం అంతా వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు కదా, సో అన్నీ చాలా రేట్ల కింద ఉన్నాయండి. కొబ్బరికాయ నార్మల్గా పెద్ద కాయ 30 రూపాయలు 40 రూపాయలకి ఇచ్చేది, ఇప్పుడు 70 రూపాయలు అంటే అండి ఒక్కొక్క కాయని. నేనైతే మాత్రము 20 రూపీస్లో 2 కాయలు అయితే తీసుకున్నాను, మరీ పెద్దవి కాదు, చిన్నవి కాకుండా ఆ టైప్లో తీసుకున్నాను. తర్వాత మామిడాకులు తీసుకున్నానండి. మామిడాకులు 4 గుత్తులు ఇచ్చినట్టున్నారు, 20 రూపాయలండి. ఈ తర్వాత అయితే ఇక్కడికి వచ్చానండి. మొన్న గోదావరి స్నానానికి వెళ్ళినప్పుడు గోదావరి నీళ్ళు తెచ్చుకున్నాను కదండి. అయితే అవి నేను అత్తయ్య గారు పచ్చలో పెట్టిన దాంట్లో పెట్టుకున్నాను, మర్చిపోయి ఆటో స్టాండ్లో వదిలేసాను చెప్పాను కదా. ఇంకా మరి మావయ్య గారు చనిపోయిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకోవాలంటే అండి, మా దగ్గరేమో గోదావరి వాటర్ లేదు, అందుకనేసి ఆవు ఆవు అదే గోమూత్రం అంటారు కదా, గోమూత్రం అయితే తీసుకుని దాంతో ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు అనేసి అన్నారనేసి గోమూత్రము, సాంబ్రాణి కడ్డీలు, అలాగే ముద్దాత కర్పూరం తీసుకున్నాను. అన్నీ తీసుకున్నాను కానీ ఒక గంధం తీసుకోవడం మర్చిపోయానండి. రేపు వెళ్ళి గంధం తీసుకోవాలి. ఇంకోండి ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. వీటికైతే మాత్రం 80 రూపీస్ అయ్యిందనమాట. సంతలో అన్నీ చాలా రేటు ఉన్నాయండి. ఫ్లవర్స్ అయితే కనకాంబరాలు మూర 80 రూపాయలు అంటండి. ఇంకా చామంతి పూలు అయితే పావు కేజీ 100 రూపాయలండి. అలా రేట్లు ఉన్నాయన్నమాట. ఇంకా రేపు తోరణాలు కట్టుకుంటాం కదండి, సో తోరణాలకి నా దగ్గర దారం లేదనమాట. అందుకనేసి తెల్లది దారం తీసుకున్నాను. దాంతోపాటు ఒక్కలు పెడతాం కదండి తాంబూలం ఇచ్చే వాళ్ళకి, సో ఒక్కలు తీసుకున్నాను. ఒక్కలు 10 రూపాయలకి 5 అంటండి. ఒక్కొక్క ఒక్క 2 రూపాయలు అనమాట. ఆ ఒక్క కూడా తీసుకున్నానండి. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఇలా వచ్చాము. అరటి చెట్లు తీసుకుందాము అనేసి అడిగారు అనమాట మా ఆయన. అంటే డెకరేషన్కి బాగుంటుంది కదా అరటి చెట్టు అయితే అనేసి అరటి చెట్లు అడిగితే ఒక్కొక్క అదే 2 చెట్లు కలిపి 120 రూపాయలు అంటండి. చాలా కాస్ట్ చెప్తున్నారు అనిపించి ఇంకా నేను అవి తీసుకోలేదు, వేరే షాప్లో అడుగుదాం అనేసి ఇంకా ఇలాగే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడైతే మాత్రము 2 చెట్లు కలిపి 70 రూపాయలు చెప్పారు. అయితే మా షాను అమ్మ లోటస్ తీసుకో లోటస్ తీసుకో అనేసి అడుగుతుంది. ఇంకా లక్ష్మీదేవి కూడా పింక్ లోటస్లోనే కూర్చుంటారు కదండి అమ్మవారు, సో అందుకనేసి నేను ఇంకా పింక్ లోటస్లు 2 అయితే తీసుకున్నాను నేను. తర్వాత తులసాకులు తీసుకున్నానండి. వాటితో పాటు రెండేమో అరటి చెట్లు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏవో తీసుకున్నానండి కొన్ని. అలా మొత్తం 110 రూపీస్ అయితే ఇక్కడ అయితే అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ మాత్రం చాలా టైం వేస్ట్ అయిందండి. అసలు ఖాళీ లేదేమో, జనము మాకు కావాలంటే అరటి చెట్లు మాకు కావాలి అని. నాకు అరటి చెట్లు నా చేతిలోకి వచ్చేసరికి నేను అక్కడ దగ్గర దగ్గర 20 మినిట్స్ వెయిట్ చేశానండి. చాలా టైం అయితే పట్టేసింది నాకు అక్కడ. ఇంక ఇవన్నీ తీసుకుని మా వారైతే ఫోన్పే చేసేసారు. ఇంకా క్యాష్ అయితే లేదు అనేసి. అండ్ వాళ్ళ చిల్లర ఇచ్చే అంత ఖాళీ కూడా లేరులేండి, అంత రష్గా ఉంది. ఇంకా మళ్ళీ ఇక్కడ మోండా మార్కెట్లోనే మేము కిరాణా షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. మేము లిస్ట్ అయితే రాసుకుని తెచ్చుకున్నామండి ఏమేం కావాలి అనేసి. అందులో గంధం రాయడం మర్చిపోయాను నేను. మంచి నూనె రేపు గారెలు అవి వేస్తాను కదా కావాలి అని, అవి పచ్చెనపప్పు, నెక్స్ట్ కిస్మిస్లు అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకోండి అరటిపళ్ళు అవసరం కదండి రేపు పూజకి, సో అరటిపళ్ళు కూడా తీసుకున్నానండి. తమలపాకులు కూడా కొన్నాను ఇందక్కడ అరటి చెట్లు కొన్న చోటని. అరటిపళ్ళు 18 ఎంతో చెప్పినట్టున్నారండి. తర్వాత ఇంకా బత్తాకాయలు తీసుకున్నానండి. మా పిల్లలకి బత్తాయి రసం చెయ్యమ్మా చెయ్యమ్మా అని అడుగుతున్నారు. సో అందుకనేసి బత్తాకాయలు ఒక 10, ఆరెంజెస్ ఒక 100 రూపీస్వి, తర్వాత ఏమో యాపిల్స్ ఒక 100 రూపీస్ తీసుకున్నాను. అలా అక్కడ 300 అయింది. బత్తాయిలు 100 రూపీస్ అనమాట. ఇంకా మళ్ళీ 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 రాం కదా అనేసి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నానండి. అంటే కూరగాయలు ఎక్కువ తీసుకోలేదు, మా వారు మళ్ళీ తీసుకుందాము, నాకు లేట్ అయిపోతుంది, బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలని కంగారు పెట్టేశారు. ఇంకా నేను కొత్తిమీర పుదీనా అయితే తీసుకున్నాను. అమ్మో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తొచ్చిందండి, ఆ కొత్తిమీర పుదీనా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు నేను, తీసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత అయితే ఇంకా లెమన్స్ తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ అల్లం కూడా లేదండి, అవి పేస్ట్ పట్టాలి. సో అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇలాగ మళ్ళీ క్యారెట్లు తీసుకోవడానికి అయితే వెళ్ళానండి. క్యారెట్లు అయితే మాత్రము కేజీ 70 రూపాయలు ఎంతో చెప్తున్నారు, చాలా ఎక్కువ రేట్ చెప్తున్నట్టు అనిపించింది. నార్మల్గా క్యారెట్ 70 రూపాయలు ఉండదు, 50 రూపాయలు 40 రూపాయలకు కూడా వస్తుందండి. కొంచెం రేట్ ఎక్కువ అనిపించి నేను తీసుకోలేదు. వెల్లుల్లిపాయలేమో పావు కేజీ 80 రూపాయలు అంటండి. ఒక రకమైతే ఎంత 120 రూపాయలు ఎంతో చెప్పారండి. నేను ఇంకా పావు కేజీ 80 రకం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అల్లం పేస్ట్కి అల్లం లేదు అనేసి నాకు ఎక్కువ అల్లం కూడా సేల్ అవ్వదండి, చిన్న ముక్క అల్లం కూడా తీసుకున్నాను. చిన్న ముక్క అల్లానికి మనకి ఎంత 20 రూపీస్ అయితే వేశారండి. ఇలా ఇక్కడ ఒక 100 రూపీస్ అయితే అయ్యిందనమాట. సో అలాగ అన్ని షాపులు అయితే తిరిగాము. అయితే మా వారికేమో కంగారు కంగారుగా ఉంది, ఆయన షటిల్ ఆడుకోవడానికి వెళ్ళాలని కంగారు పడుతున్నారు. వాళ్ళ టీం అంతా వెయిట్ చేస్తుందంట. ఇంకా నిమ్మకాయలు అయితే చాలా రేట్ అండి, 20 రూపాయలకి మూడే మూడు నిమ్మకాయలు అంటండి. అయితే 4 ఇచ్చుకున్నాను, ఇంకా బేరం ఆడి ఆడి 4 నిమ్మకాయలు ఇవ్వండి అనేసి 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక్క నిమ్మకాయ కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదండి ఆయన. తర్వాత మళ్ళీ వేరే నిమ్మకాయల షాప్కి అయితే వెళ్ళామండి. వేరే నిమ్మకాయల షాప్కి వెళ్ళి అక్కడైతే ఎంత అని అడిగితే అక్కడ 20కి 4 ఇస్తామన్నారు. సరే ఇందాక పచ్చివి ఉన్నాయి కదా, ఇవైతే ముగ్గినట్టు ఎల్లో కలర్ ఉంది కదా, ఇది రసం వస్తుందేమో అనేసి ఇక్కడ 20కి 4 తీసుకున్నాను. ఇక మ్యాక్సిమం షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను గాజులు తీసుకోవడానికి అయితే వచ్చానమాట. అయితే ఇక్కడ ఎంత కాస్ట్ చెప్పారంటే 10 రూపాయల స్టిక్కర్ ప్యాకెట్ని 20 రూపాయలు అంటున్నారు. పిల్లలు వేసుకునే గాజులు 15 రూపాయలు, ఇవి 20 రూపాయలు అంటున్నారు. ఇంకా మన గాజులు అయితే మాత్రము డజను 40 అన్నారు. పోనీ మన 40 రూపాయలు అన్నా పర్వాలేదులే అని తీసుకున్నాను. కానీ పిల్లలు విని ఆ స్టిక్కర్ ప్యాకెట్లు నాకు టూ మచ్ కాస్ట్ అనిపించిందండి. అందుకనేసి ఇంక నేను అవైతే తీసుకోలేదనమాట. ఇంకా ఒక 40 రూపీస్ అట్టి రెడ్ కలర్ గాజులు అయితే తీసుకుని ఇంకైతే నేను అక్కడ నుంచి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ పిల్లలవైతే చిన్న చిన్నవి ప్లాస్టిక్ గాజులు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క గాజు 10 రూపాయలు అంటండి. అసలు ఏంటండి బాబు మీ దగ్గర ఈ రేట్లు, ఈ గాజు ఒక్కొక్కటి 10 రూపాయలు, ఇదేం లెక్క అనేసి నేనైతే ఇంకా అవి తీసుకోలేదనమాట. ఇంకా తర్వాత అయితే మాత్రము మను ఎప్పటి నుంచో అడుగుతుందండి ఈ ఫ్రూట్ కావాలి అనేసి. ఫ్లమ్ ఏదో అంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్ అంట స్నాక్స్ కింద తెచ్చుకుంటుందంటండి. అది స్కూల్లో చూసిందంట, నాకు ఆ ఫ్రూట్ కావాలని అడుగుతుంది. ఇక్కడ యాపిల్స్ ఉన్నాయండి, చిన్న చిన్న యాపిల్స్ ఎంత బాగున్నాయోని కొనుక్కుంటే బాగుండు అనిపించింది.
సంత అయితే చేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. అంటే పూజకు కావాల్సినవి ఇంకా కొన్ని కూరగాయలు అవి తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను.
ఇంటికి వచ్చి మళ్ళీ మిల్లు దగ్గరికి వెళ్ళానండి. ఇందాకడ కుడుముల కోసము రవ్వ కింద పట్టమని ఇచ్చాను కదా, వాళ్ళేమో రవ్వ కింద పట్టకుండా మెత్తగా పొడి చేసేసారండి, పిండి చేసేసారు బియ్యాన్ని. ఇంకా మళ్ళీ వాళ్ళతో నేను ఇలా చేయమనలేదు కదండి, కుడుములు కానీ పనిగట్టుకుని చెప్పాను మీకు, రవ్వలాగా చేయండి, అదే బియ్యాన్ని ఉప్మా రవ్వ ఎలా చేసుకుంటారో అలా చేయమని చెప్పాను కదా అంటే, ఇదేనండి రవ్వ అంటారు అంటే పిండికి రవ్వకి ఆ మాత్రం తేడా తెలియదండి. అది మెత్తగా అసలు ఎంత మెత్తగా చేసేసారు ఆవిడ. నేనైతే తీసుకుని రాలేదు, ఇంకా తెచ్చేద్దాం అనుకున్నాను కానీ ఆవిడ మళ్ళీ ఉండండి నా దగ్గర వేరే బియ్యం ఉన్నాయి, నేను వాటి కింద పట్టిస్తాను అన్నారు. సరే మీరు అది చేసి ఉంచండి, మరి నేను తర్వాత వస్తాను, వంట అవి చేసుకోలేదు కదా అనేసి నేనైతే మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చానండి. మళ్ళీ వెళ్ళాలి, ఎలా పడతారో ఏంటో తెలీదు. ఆల్రెడీ నా దగ్గర ఇంట్లో చాలా బియ్యం పిండి ఉంది, మళ్ళీ వాళ్ళు కూడా బియ్యం పిండి పట్టేశారండి. నేను కుడుముల కోసం పనిగట్టుకుని చేపిస్తాను, దానికన్నా నేను మిక్సీ పట్టుకుంటే అయిపోయేది ఒక గ్లాస్ బియ్యం. ఇంక ఇప్పుడైతే మాత్రము నేను త్వరగా అన్నం పెట్టేస్తానండి. మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కూర అయితే ఉంది. ఇంకా నేను ఇప్పుడు అన్నము స్టవ్ మీద పెట్టేసి ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. నాకు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కావాలనిపిస్తుంది. చెయ్యాల్సినవి మెయిన్గా మెంటల్గా ఆలోచించి రాసుకోవాల్సిన పని చాలా ఉందండి, అవి చెయ్యాలి.
స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. నాకు ఏదైనా పూజలు అయినప్పుడు ముందు రోజు ఏమేం చేయాలి, ఎలా చేయాలి అన్నది పక్కా ప్లాన్ అయితే నేను ఒక బుక్ మీద రాసుకుంటానండి. నాకు ఎప్పుడు ఇదే అలవాటు అనమాట. నార్మల్గా ప్రతిరోజు కూడా ఏమేం పనులు ఎలా చేయాలి అన్నది బ్రెయిన్లో అయితే ముందు ఆలోచించుకుంటూ ఉంటానండి. కానీ పూజల టైంలో నేను ఒక ప్రాసెస్ అయితే స్టెప్ వైజ్ రాసుకుంటాను అనమాట. అలా రాసుకున్నప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చేసి మనసులో ఉన్న కంగారంతా బయటికి వెళ్ళిపోతుందండి. మరి నాలాగా ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందేమో కామెంట్ చేయండి. సో మొత్తం అయితే ఏమేం చేయాలి ఏంటనేది రాసుకున్నాను, మీకు చూపిస్తాను రండి.
ఇదిగోండి టు do list అయితే రాసుకున్నాను. ఇప్పుడు ఏమేం చేయాలి అన్నదనమాట. పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కోవాలని రాసుకున్నాను. ఇందాకడే మోండా మార్కెట్కి వెళ్ళాను కదా, కావాల్సినవన్నీ కొనుక్కు తెచ్చుకున్నాను. నెక్స్ట్ రేపు ప్రసాదాలు చేయాలి కదండి, దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే సోక్ చేయాలి. ఇంకా నాకు ప్రసాదాల్లో కొన్ని డౌట్లు ఉన్నాయన్నమాట. అమ్మకి ఫోన్ చేసి ఆ ప్రాసెస్ అంతా డీటెయిల్గా ఈ బుక్లో రాసుకోవాలి. రేపు పూజకి నేను ఈ ఈ ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. పులిహోర నాకు వచ్చు, పరమాన్నం బాగానే వచ్చు, గారెలు ఆల్రెడీ ట్రై చేసేసాను కదా. ఇంకా పూర్ణాలండి ఎప్పుడో లాస్ట్ ఇయర్ వేసినట్టు గుర్తు, మళ్ళీ ఎప్పుడు వేయలేదు. ఇది ఒకసారి అమ్మని ప్రాసెస్ అడగాలి. బూరెల ప్రాసెస్ బుక్లో రాసుకోవాలి. పానకము, పెసరపప్పు చలివిడి చేయాలి. ఫ్రూట్స్ కొనుక్కు తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ దేవుడి సామాన్లు చింతపండులో నానబెట్టేసుకుంటానండి ఇప్పుడని. పూజ సామాగ్రిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ ఎర్లీగా లేవాలనేసి రాసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ నైట్ కంప్లీట్ చేయాల్సిన పనులు ఇత్తడి సామాన్లని చింతపండులో సోక్ చేసేసి దేవుడి ఫోటోలు క్లీన్ చేసేస్తానండి.
బెల్లం తురుముకోవాలి, లెమన్ జ్యూస్ తీసుకోవాలి, చీర పీట రూపు ఇవన్నీ పూజకు కావాల్సినవన్నీ తీసుకుని ఒక పక్కన పెట్టుకుంటాను. బిఫోర్ స్లీప్ అంటే పడుకోవడానికి ముందు నానబెట్టాల్సినవి నానబెట్టేస్తాను. పీట కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇక్కడికైతే నేను ఇప్పుడు ఈ నైట్ చేయాల్సిన పనులు అనమాట ఇవి. ఇప్పుడైతే పూర్ణాల ప్రాసెస్, బూరెల ప్రాసెస్ని అమ్మకి ఫోన్ చేసి ఎలా చేయాలి ఏంటని అమ్మని కనుక్కుని ఇవన్నీ అయితే ఇప్పుడు నోట్ చేసుకోవాలి.
మిల్లు దగ్గరికి వెళ్ళి రవ్వ అయితే తీసుకుని వచ్చేసానండి. ఇందాక తను చాలా మెత్తగా పట్టేశారు అని చెప్పాను కదా, రవ్వలా పట్టండి అని కూడా చెప్పాను కదండి. అయితే వాళ్ళకి నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం వచ్చిందనమాట. నేను పూర్ణాలు కుడుములు అని చెప్పానండి, వాళ్ళు పూర్ణాలు అంటే బూరెలు అనుకున్నారంట. మేము వాటినేమో పూర్ణం బూరెలు అంటాము, పూర్ణం కుడుములు అంటే మనము బియ్యం రవ్వతో చేసుకుంటాం కదండి అది. అయితే లాంగ్వేజ్ ప్రాబ్లం వచ్చి తను దోసల పిండిలో కలుపుకోవడానికి పౌడర్ అనుకుని అలా మెత్తగా చేసేసారంట. తర్వాత చాలాసేపు మాట్లాడగా నాకు అర్థమైందండి. పాపం చాలా మంచి ఆవిడ, తన బియ్యంతో మళ్ళీ నాకు ఆడి రవ్వ కింద చేసి ఇచ్చారు. అయితే నరసాపురంలో అన్నట్టు అలా రవ్వ రాలేదండి. ఎలా వచ్చిందంటే ఇడ్లీకి కలుపుకుంటాం కదా రవ్వ, అలాగైతే రవ్వ అయితే పట్టించారు. ఫోన్లో ఏదో ఒకటి తనైతే మార్చి ఇచ్చారు కదా, అదైతే తీసుకుని ఇంటికి వచ్చేసాను. టైం అయితే 8 o'clock అవుతుందండి. మేమైతే డిన్నర్ చేసేసాము. అంటే నేను, షాను, మను తినేసాము. మా హస్బెండ్ అయితే ఇప్పుడే వచ్చారనమాట. ఇంకా ఆయన అయితే రెడీ అవ్వి ఆయన తింటారు భోజనం. నేనైతే చేయాల్సిన పనులు అయితే చేసుకోవాలి.
నా దగ్గర ఎప్పుడివో చింతకాయలు అయితే ఉన్నాయండి. ఇవి నాకు కనిపించలేదనమాట అప్పుడు తెచ్చినప్పుడు ఇవి. అయితే నిన్న నేను ఇలాగ డీప్ క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఈ చింతకాయలు అయితే కనిపించాయండి. సో ఇంకా మనము సామాన్లు ఎలాగ నానబెట్టాలి అనుకుంటున్నాం కదా, సో ఈ చింతపిక్కలు వేసేసి నానబెట్టేద్దాము అనేసి వీటిని అయితే తొక్కలు తీసుకున్నాను. ఇంత గుజ్జు అయితే వచ్చిందండి. ఒక బకెట్లోకి అయితే నీళ్ళు తీసుకుని దాంట్లోకి ఈ చింతపండు అయితే వేసేసి నేను ఏవైతే సామాన్లు రేపు పూజకు ఉపయోగించాలనుకుంటున్నానో వాటన్నిటిని అయితే ఇందులో నానబెట్టుకుంటున్నానండి. మొత్తం అన్నీ ఇవి ఇత్తడి సామాన్లేనండి. ఇవి నాకు పెళ్ళప్పుడు అమ్మ ఇచ్చినాయి అనమాట. నేను ఇవి ఓన్లీ వరలక్ష్మి వ్రతము ఇలాంటివి వినాయక చవితి లాంటివి వచ్చినప్పుడు యూజ్ చేస్తాను అనమాట. సో వీటిలో ఒక నిమ్మకాయ కూడా వేసేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నేను ఇందాక మీకు చెప్పాను కదా, దేవుడి ఫోటోని క్లీన్ చేసుకోవాలి, పీట క్లీన్ చేసుకోవాలి అనేసి. ఆ రెండు పనులు ఈరోజు చేయలేదండి. రేపు మార్నింగ్ తలస్నానం చేసాక మళ్ళీ అప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజే ఈ పనులన్నీ పూర్తి చేద్దాం అనేసి ఇప్పుడే నేను తలస్నానం చేశానండి. కానీ ఇంకా అవన్నీ రేపు చేద్దాంలే, ఇప్పుడు వద్దులే అనేసి ఇంకా చేయలేదనమాట. ఇంకైతే మాత్రము ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకున్నానండి. ఇంకా అంటే ఈవినింగ్ తోమిన తర్వాత తర్వాత ఏ గిన్నెలు వస్తే ఆ గిన్నెలు ఎప్పటికప్పుడు తోమేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పని అంతా ఒకేసారి అవ్వదు అనేసి.
ఇంకా గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిందండి. ఏదైనా ఒక పండుగ వస్తుంది అంటే నేను ఖచ్చితంగా బెడ్షీట్లు అయితే మార్చేస్తానండి. మంచి బెడ్షీట్లు అయితే వేసుకుంటాను ఉతికినవి. సో మొత్తము 3 బెడ్షీట్లు మార్చేశాను. అంటే ఈ పెద్ద మంచం మీదవి, దీని కింద ఇంకొక చంటిబిడ్డ మంచం అనేసి అమ్మ పెట్టిందండి. ఆ మంచం కింద ఉన్న మంచంది, నెక్స్ట్ దివానీ కాట్ది బెడ్షీట్ అయితే మార్చేసాను అనమాట. మా దివానీ కాట్ మీద పిల్లోస్ ఉన్నాయండి, బట్ మా పిల్లలు కింద పైన పాడేసి ఆటలాడేస్తున్నారు అనేసి నేను సన్సెట్ పైన పెట్టేశాను వాటిని. ఇంకైతే ఇంకోండి దుప్పడైతే వేస్తున్నాను. ఇవి ఇదివరకు నేను ఉతుక్కున్నప్పుడు చాలా తెల్లగా అనిపించేవండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లోనే వేస్తున్నాను కదా, ఇట్టే మాసిపోతున్నట్టుగా ఉంటుంది. పోనీ అలాగని ఉతుకుదామా అంటే నాకేమో చాలా బద్ధకం వచ్చేస్తుంది బట్టలు ఉతకాలంటేని. అంతే, ఒక్కసారి సుఖానికి అలవాటు పడిపోయామంటే ఇంక మళ్ళీ మనము పని చేయాలన్నా చేయలేమండి. తర్వాత అయితే రేపటికి ఏమేమి అవసరమో అవన్నీ తీసుకుని బయట పెట్టుకుంటున్నాను.
రేపు పూజకు కావాల్సినవి అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, రేపైతే పట్టు చీరలు అలా ఏం కాకుండా సింపుల్గా శారీ అయితే కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ శారీ ఒకే ఒకసారి కట్టానండి. ఇదిగోండి, రేపైతే పూజకి ఈ శారీ అయితే కట్టుకుందాం అనుకుంటున్నాను. దీనికైతే ఇంకోండి ఇలా అమ్మవారి రూపులతో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చాలా రూపులు అయితే ఊడిపోయినాయి దానికి ఉన్న రూపులు. ఇంకా పూజలో కొత్త శారీ పెట్టుకోవాలి కదండి. పూజ అయ్యాక ఈవినింగ్ గుడికి వెళ్తాం కదా, అప్పుడు కట్టుకోవడానికి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే ఈ శారీ అయితే దీనికి బ్లౌజ్ కుట్టించలేదండి. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ బాగుంటుంది అక్క అనేసి మీరు కామెంట్ చేశారు కదండి. సో అందుకనేసి దీని మీద ఈ వర్క్ ఉన్న గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వేసుకుందాం అనేసి తీసాను అనమాట. తర్వాత రేపు పేరెంటాలకి జాకెట్ ముక్కలు పెట్టాలి కదండి. నేనైతే ముగ్గురికి పేరెంటాలు ఇద్దాం అనుకుంటున్నాను, అంటే తాంబూలం ఇద్దాం అనుకుంటున్నాను. సో వాళ్ళ కోసం 3 జాకెట్లు, నెక్స్ట్ కలసం మీద పెట్టడానికి ఒక జాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా జాకెట్ ముక్కతో పాటు ఒక 4-5 గాజులు ఇస్తాం కదండి. సో ఇంకోండి, ఇందాక ఈ గాజులు పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకుని వచ్చాను. ఇంకా కలసం మీద గాజులు పెట్టుకుంటాను కదండి, ఈ గాజులు నేను వేసుకోవాలి కదా. సో ఈ గాజులు అయితే తీసుకున్నాను. ఈ సారీకి కూడా ఇది కొంచెం మ్యాచ్ అవుతాయి. ఇంక ఈ సంవత్సరం అయితే నేను రూపు కొనుక్కోలేదండి, లాస్ట్ ఇయర్ కూడా కొనుక్కోలేదు. అంతకు ముందు 2 ఇయర్స్ ఎగో కొన్నాను అనమాట. జిఆర్టీలో మా వారు సర్ప్రైజ్గా తీసుకొచ్చారు నాకు ఇది. అదే రూపుని అయితే ఈసారి పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నానండి. రూపు ఇదిగోండి. ఇలా మనము కొత్త రూపు కొన్నప్పుడు ఈ పాత రూపునే మనము ఆవు పాలల్లో ముంచుకుని పెట్టుకోవచ్చంట.
లైటు
సో అందుకనేసి ఇంకా కొత్త రూపు కొనలేదండి.
రూప్ రూప్ సరిగ్గా పడలేదు.
పర్లా ఇంకా కొత్త రూపు కొనలేదండి, ఇదే పాత రూపునైతే ఉపయోగించుకుంటున్నాను నేను. ఇంకా ఇవి రేపు కావాల్సినవి అయితే మళ్ళీ రేపు హడావుడి అయిపోతుంది రెడీ అయ్యే టైంకి వంట అయ్యాక అనేసి తీసుకుని అయితే ఇలాగ నేను బెడ్ పైన పెట్టాను. దుప్పుడు కూడా మార్చేసానండి ఇప్పుడని. ఇంకా హాల్లో దుప్పుడు కూడా మార్చేస్తాను ఇప్పుడు.
పూజకి కావలసినవన్నీ అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకైతే మాత్రము ఒక్కసారి ఇల్లంతా శుభ్రం చేసుకుని మాప్ అయితే పెట్టుకోవాలి. అయితే ఇది నేను మొన్న డీప్ క్లీనింగ్ లాగా చేసుకున్నాను కదండి రూమ్లన్నీ, చాలా దుమ్ము అయితే ఉంది. అందుకనేసి ఫస్ట్ అయితే నార్మల్ మాపింగ్తో పెట్టుకుని ఆ తర్వాత అయితే అగారో ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ను అయితే ఉపయోగించి పెట్టుకున్నాను. అయితే నేను ఏమి అన్ని రూమ్లు డీప్ క్లీనింగ్ ఒకటి చేయలేదు. ప్లస్ ఈ రోజు అయితే అన్ని రూమ్లు నేనేమీ శుభ్రం చేయలేదండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నారు కదా, కొంచెం హెల్ప్ చేద్దామనేసి ఒక్క రూమే నేను చేశాను. ఇంక నీతో పెట్టుకుంటే చాలా లేట్ అయిపోతుంది, లెగు నేను చేసుకుంటాను అనేసి మా హస్బెండ్ అయితే మిగతా రూములు చేసుకుంటే నేనైతే హాల్ మొత్తాన్ని సర్దేశానండి. పాపము హాలు మిగతా బెడ్రూము కిచెన్ అయితే మా వారే మాపింగ్ పెట్టుకున్నారు. చూసారండి, బెడ్షీట్ అయితే మార్చేశాను. ఆ బెడ్షీట్ నేను 120 రూపీస్కి సాయినా సిల్క్స్లో కొన్నాను నర్సాపురంలోని, చాలా బాగుంటుంది. ఇంకోండి ఇల్లు అయితే మాత్రం ఇప్పుడు చాలా నీట్గా ఉందండి, ఎంత బాగుందో ఫ్లోర్ అయితే. ఇప్పుడు మొత్తం అన్ని గదులు అయితే నీట్గా సర్దేసుకున్నాము. ఆ గదులు అయితే పిల్లలు పడుకోవడానికి పక్కలు కూడా వేసుకున్నారండి. సో ఇక్కడికి చాలా పని అయితే కంప్లీట్ అయ్యిందండి. ఎలా చేస్తాను ఎలా చేస్తాను అనేసి కంగారు పడ్డాను, కానీ మంచిగానే పని అయితే పూర్తయిపోయింది. కావలసినవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను.
ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పడుకుంటున్నాము. పడుకునేటప్పుడు నానబెట్టాల్సినవి ఉన్నాయి కదండి. శనగలు అయితే నానబెట్టుకుంటున్నాను. శనగలు అయితే ఈ గ్లాస్తో తీసుకున్నానండి. నెక్స్ట్ పచ్చెనపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి పూర్ణము కుడుములు, నెక్స్ట్ బూరెలు చేయడానికి ఈ కొంచెమే తీసుకుంటున్నాను, పెద్ద ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ సలివిడి వడపప్పు అంటారు కదండి, సో పెసరపప్పు అయితే కొంచెం తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇంకా గారెలకి తర్వాత నేను బూరెలు చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికి మినప్పిండి అవసరం కాబట్టి 1.5 గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ చూపించింది ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు బద్దలు తీసుకొచ్చారండి మా హస్బెండ్. సో ఇవైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకొక హాఫ్ వేస్తున్నానండి, మళ్ళీ ఎలా ఉరుమవుతుందో అది మనకు తెలియదు కదా. ఓకే, అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వు మార్నింగ్ 4ంటికి లేస్తావు కదా, లేచి లేవంగానే అప్పుడు నీళ్ళు వేసుకుని నానబెట్టుకో, ఇప్పుడు అప్పుడే నానబెట్టొద్దు, మళ్ళీ ఇది ఎక్కువ నూనె పీల్చేస్తుంది అని అమ్మ చెప్పిందండి. సో అందుకనేసి మినప్పప్పు ఒక్కటి తప్పించి మిగతా అన్నింటిలో నీళ్లు పోసేసి నానబెట్టేస్తాను. ఫస్ట్ నానబెట్టడానికి ముందు ఒక 2-3 సార్లు కడుక్కుని అప్పుడైతే నానబెడతానండి.
పాస్లో పెట్టిన.
2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నానండి.
ఇంకా లాస్ట్ మిగిలిపోయిన పని అండి, బెల్లం తురుము తీసుకోవాలి. నాకైతే ఇప్పుడు తురుము తీయటానికి ఇది చాలా గట్టిగా ఉందండి, అందుకనేసి ముక్కల కింద కొట్టేసి మిక్సీ పట్టేద్దాం అనుకుంటున్నాను. తిడతానేమో ఈ సౌండ్కి.
నార్మల్గా డీమార్ట్లో కొనే బెల్లం అనుకోండి, ఇలా తురుముతున్నప్పుడు జిగురు జిగురు కింద వచ్చేస్తుంది. నేను ఇది నరసాపురం నుంచి తెచ్చుకున్నానండి, అమ్మ నాకు కొనిచ్చిన బెల్లం అనమాట. ఇదైతే మాత్రము చాలా గట్టిగా ఉందండి బాబు బెల్లం. ఆ మిక్సీ పట్టేటప్పుడు ఆ సౌండ్కే నాకు చాలా ఇరిటేషన్ వచ్చేసింది, అంత సౌండ్ వచ్చింది అనమాట, చాలా గట్టిగా ఉంది. ఇంకైతే మాత్రము చాలా మెత్తగా అయితే అయిపోయిందండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఈ మిక్సర్ గ్రైండరు చాలా తక్కువ టైంలో మెత్తగా చేసేస్తుందండి, బాగా నచ్చుతుంది నాకు. ఇంకైతే ఇది కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నా.
టైం అయితే 11 o'clock అయిపోయిందండి. నేను ఇంకా అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపు మార్నింగే నేను 4 o'clock అయితే లెగుద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరి రేపు నా వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది ఏంటన్నది రేపు వ్లాగ్లో అయితే చెప్తాను. చూడాలి ఎలా జరుగుతుందని. అమ్మనైతే ఫోన్ చేసి అడిగి మొత్తం అన్నీ డీటెయిల్గా రాసుకున్నానండి. ప్రసాదాలు ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీ చేయాలి ఏంటని అన్నీ రాసుకున్నాను. కానీ చేయగలను, నాకు అంత నమ్మకం ఉంది, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోతున్నాను అన్నీని. కానీ ఏదో ఒక భయం అలా ఉండిపోద్ది, ప్రతి సంవత్సరం ఉంటుందండి. సో రేపు ఎలా వచ్చింది ఏంటి అన్నది రేపు అయిన తర్వాత మీకు వ్లాగ్లో చెప్తానండి. Thank you so much watching this video. Bye bye, good night.